హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈవేళ మా తోటలో చెరుకు తోట వచ్చిందండి. ఇదిగో చూడండి, చెరుకుగడలు ఎన్నోటి ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 6, 6 చెరుకుగడలు వచ్చాయి. పెద్ద చాలా పొడవు ఉన్నాయి, 12 ఫీట్లకి ఎక్కువ ఉందండి. చూసారా ఎంత పొడవు వచ్చాయో? నేను ఇది సంక్రాంతికి కొడదాం అనుకున్నాను, కానీ అంతవరకు ఉంటే గాలికి అటు ఇటు అటు ఇటు కొట్టేసుకుంటుందా. ఇదిగో ఇది ఉంచుతాను.
కుండీలో
ఇదిగో నల్ల చెరుకు ఇది ఉంచుదాము.
కుండీలో పెట్ట.
ఇది భోగి పండుగకి కొట్టేసి ఎవరికన్నా ఇస్తాను, పండుగ చేసుకుంటారు కదా వాళ్ళకే.
ఇది కొట్టియాలి ఇదిని. ఇది కొట్టియాల.
అగో అది కొట్టేయాలండి, మా ఆయన అంటున్నారు అది కొట్టేయాలా అది కొట్టేయాలా అనేసి. ఇప్పుడు ఇగో ఈ చెరుకు ముక్కలు నరికేసుకుందాం. ఇప్పుడు మా పిల్లలకు కూడా నోరు ఊరుతుంది చెరుకు ముక్కలు చూసి, నాకు కూడా నోరు ఊరుతుంది.
నువ్వు మళ్ళీ
ఓకేనా, స్టార్ట్ చేసేద్దామండి. బిస్మిల్లా. హుయ్.
కొట్టు, అలా కొట్టు, నరుకు నరుకు, కొయ్యకు.
నరికాను, వచ్చేసింది ఒకటి.
అది కొట్టి
హుయ్.
బాగా తెగింది. అది గుడ్డ మొక్క వచ్చి కోసేటది కాదు. కొట్టి దానిలో నరికి నరికి తేల్చి.
ఇదిగో రెండు కొట్టాను. అట్టుకుంటే వెళ్ళమ్మా.
చిన్న మొక్క పోతే పోయింది. ఊరికి ఊళ్ళోని సరిగ్గా.
ఇంకో చూసారా, ఇది ఒకటి.
అవి కొట్టి
మొత్తం మూడు గేడలు కొట్టామండి. చూడండి రెడ్ చెరుకు ఇది కూడా కొట్టేద్దాం. ఇదిగో ఇది చూడండి రెడ్ చెరుకు అండి. ఇది అది సన్నంగా ఉండేది, అదే ముందు తల్లి. ఈ తర్వాత పిల్లలు పుట్టినాయి దీనికి. పక్కనంటే పిల్లలు వచ్చి ఇంకో చూడండి పెద్ద కనుపులు వచ్చాయి. బకెట్లో వేసానండి. ఇగో 20 లీటర్ల బకెట్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు గెలలు కొట్టానా, అదేమో టబ్బు 100 రూపాయల టబ్బు. ఇది కేటు టమాటీలు కేటు.
మామూలు చెరుకు.
ఇది ఇరిగిపోయింది. ఇది తీసి ఈ కొట్టేసిన తర్వాత ఇంకో దాంట్లో పాతల.
ఇక్కడ నరికేద్దాం. ఇంకో ఈ మవ్వు ఇవి నాటేస్తాయి అండి మొక్కలు, మొక్కలు నాటేస్తే ఇవి. నేను ఇంకో దాంట్లో వేస్తాను ఇది. ఇంకో ఈ సైడ్ పిలకలు వచ్చేసాయి ఏర్లు. ఇవి మనం నాటేస్తే నాటేస్తే ఇవి
అవి నాటం.
ఇందు నాట ఏర్లు వచ్చేసి ఉన్నాయి.
సర్లే, ఇందులో దోపేద్దాం.
ఇంకో ఏర్లు చూడండి ఎలాగున్నాయో.
ఓయ్ తెలుగులో కొట్టే బాబు. ఉండి భుజాన్ని ఎత్తాను.
ఏయ్ హైలైట్ అయిపోవాలి మరి. అలాగొద్దు.
అయిపోయింది కదా కొట్టడం. కర్రలు బయట పట్టుకో.
ఏ ఊరు వెళ్తారా
చల్లాపారం వెనక్కి వెళ్ళేదమ్మా.
మరి? ఫోటో తీస్తున్నాడా వాళ్ళ నిలబడు. వెనక్ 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 వెనక్కి ముందుకు కాదు.
తలపాకు కట్టేదా? తలపాకు
చూసారండి మా చెరుకుగళ్ళు ఎన్నోటి వచ్చాయి మొత్తం? ఆరు వచ్చాయి. 1 2 3 4 5 6 7, మొత్తం 7 వచ్చాయి. 7.
రెండు రకాల చెరుకు.
ఇది రెడ్ చెరుకు అండి, ఇంకా ఉందా? ఇదిగో ఇది చాలా వాటర్ ఉంటుంది. ఇది ఎక్కువ రేటు కూడా. నేను చిన్నగా తిన్నా కానీ తెచ్చాను మార్కెట్ నుంచి. అలా తోపేస్తే మొక్కలు నాటాను, చిన్నది టబ్బలో వేసాను. ఓకేనా? మీరు కూడా వేసుకోండి, సరదాగా వేసుకున్నా మనకి మంచి సరుకులు వస్తాయి. ఓకేనా? ఇదిగో చూడండి ఎన్ని వచ్చాయో. ఓకేనా? మీకు వీడియో నచ్చిందా?
గోవాడ ఫ్యాక్టరీ తీసుకెళ్తున్నాను.
దార్లపూడి ఫ్యాక్టరీ.
కొప్పకి ఏటి కొప్ప షుగర్ ఫ్యాక్టరీ తీసుకెళ్తున్నాను చెరుకు.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి.
పట్టుకో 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 పట్టుకో, బరువున్నది.
సరేనా? ఎప్పుడు ఇలాంటి వీడియోలు మంచి వీడియోలు పెడతామండి.
పట్టుకో పట్టుకో.
ఓకేనా? ఇదిగో చూడండి మా ఫ్యాక్టరీ మొక్కలు నరికాను.